ప్రేమలు చచ్చిపోతాయి. ఒక మాటలో చెప్పాలంటే ప్రేమలు చచ్చిపోతాయి. మనిషికి మనిషికి మధ్య ప్రేమ అనేది ఉండదు, ప్రేమలు చల్లారిపోతాయి ఆ దినాలలో. అందుకే ప్రాణం ఉండగానే మనుషుల దగ్గర కోపాలు, దాపరికాలు, దాగుడు మూతలాటలు ఆడుకోవడం మంచిది కాదు అని దేవుడు ఈ రాత్రి మనల్ని హెచ్చరిస్తా ఉన్నాడు. నోటికొస్తే అబద్ధాలు, సునాయాసంగా ఆడేస్తాం అబద్ధాలు, మోసాలు ఎంత ఇదిగా చేస్తాం కదా. పోయిన వారము అటు పోయిన వారం పిల్లలకి సండే స్కూల్ పిల్లలకి చెప్తున్నాను ఏమనంటే, మనము ఎవరికైనా the best ఇస్తేనే మనకు కూడా the best వస్తుంది. మనం మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడే తిరిగి వస్తుంది. మనం మోసం చేస్తే మోసమే మనకు వస్తుంది, మంచి చేస్తే మంచి, మేలు చేస్తే మేలే తిరిగి వస్తుంది అన్నప్పుడు మీరు కూడా మంచి మంచి గిఫ్ట్స్ని ప్యాక్ చేసుకొని నీట్గా రండి, ఎవరు ఎలాంటి గిఫ్ట్స్ తెస్తారో చూద్దామని చెప్పి తీసుకొని చెప్తే వాళ్ళు చెప్పిన నాకు కూడా గుర్తులేదు, కానీ వాళ్ళు ఆ నెక్స్ట్ వీక్కి చాలా హ్యాపీగా వాళ్ళు బిస్కెట్స్ ఒకరు, చాక్లెట్స్ ఒకరు ప్యాక్ చేసుకొని గిఫ్ట్ తీసుకొని వచ్చారు. ఇప్పుడు ధ్రువన్ తెచ్చిన గిఫ్ట్ తేజ తీసుకున్నాడు, తేజ తెచ్చిన గిఫ్ట్ ధ్రువన్ అనమాట. అలా ఒక సండే స్కూల్లో కూడా టీచర్ ఇలాగే చెప్పిందంట, అరే గిఫ్ట్స్ చేసుకోండి రండి అని చెప్తే వాళ్ళు ఏం చేసుకొచ్చినారంటే గిఫ్ట్స్ మంచిగా చేసుకొని వస్తే లైన్గా తీసుకోండి అంటే ఎవరు తెచ్చిన గిఫ్ట్ వాళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళది ఏదైనా తీసుకోమంటే తీసుకున్నారంట హ్యాపీగా. ఒకడు మాత్రం రాయి వచ్చిందని బాధపడతా ఉన్నాడట. రాయి ఏంట్రా బాబు ఏడుస్తున్నావని టీచర్ అడిగితే, మేడం నాకు రాయి వచ్చింది అన్నాడంట. అయ్యో ఎవరు ఈ రాయి పెట్టిందని అడుగుతా ఉంటే అందరూ మేం కాదు మేం కాదు అంటే అప్పుడు ఎవరు పెట్టిందా రాయి అంటే అది తీసుకున్నోడే రాయి పెట్టినాడు. అర్థమైందా? మనుష్యుడు ఏది విత్తుతాడో అదే కోస్తాడు. ఈరోజు నువ్వు మోసాన్ని విత్తుతున్నావా? మోసాన్నే కోస్తావు. చెడును విత్తుతున్నావా? చెడే కోస్తావు. ఒకరికి మేలు చేసి సహాయం చేసే మనసు, కనికరం లేని మనసు నీకు లేదా? నీకు అలాంటి వారే టచ్ అవుతారు. సునాయాసంగా అబద్ధాలు ఆడుతున్నావా? నీకు దగ్గర కూడా అబద్ధాలు ఆడే వాళ్ళే ఉంటారు. చల్లారిపోతాయి ప్రేమ. ఆ అమ్మా ఇలా చెయ్యొద్దండి, ఇలా చేయడం మంచిది కాదు, దేవుని నమ్ముకోండి, ఆయన మనతో కలిసి ఉండాలని కోరుకుంటా ఉన్నాడు, మనతో ఆశ మనతో ఆయనతో మనల్ని ఉంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాడు అని మంచి చెప్పే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళని పో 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 సార్ చెప్పినావు కానీ అని తిట్టుకునే స్థితికి మనుషులు దిగజారిపోతారంట. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది, అసలు అదంతా స్టార్ట్ అయిపోయింది. ఒకరి మధ్య ఒకరికి ప్రేమలు ఉండట్లేదు, ఆ ఎక్కడ చూసినా మోసమే. మన ఇప్పుడు మనసుకి బాధ కలిగింది అనుకోండి, చిన్న బాధ మనసుకు కలిగితే ఎవరు చెప్పు.